100 పడకల ఆసుపత్రిని విజిట్ చేయడం జరిగింది. మరియు విజిట్ చేసిన తర్వాత చూస్తూ ఉంటే అసలు ఈరోజు ఈ 100 పడకల ఆసుపత్రి ఇంత నిరుపయోగంగా మారడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన, అంటే రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి ప్రభుత్వంలో ఈ 100 పడకల ఆసుపత్రిని నియోజకవర్గ ప్రజల కోసం నియోజకవర్గ ప్రజలకు వైద్యాన్ని అందించాలనే ఒక దృఢ సంకల్పంతో కేసీఆర్ గారు దీన్ని ఆ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు కేటీఆర్ గారు భూమి పూజ చేయడం జరిగింది. మరియు మళ్ళీ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో టర్మ్లో మళ్ళీ వెంటనే బిల్డింగ్ నిర్మించి మరియు ప్రారంభించడం జరిగింది. మొన్న ఎలక్షన్ల కంటే ముందు భవనం పూర్తి చేసి, అంటే ఈ 100 పడకల ఆసుపత్రిని పూర్తి చేసి మరియు దీన్ని ప్రారంభించినారు మంత్రివర్యులు ఆ రోజు. మరియు అదే తరుణంలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే తరుణంలో ఎలక్షన్లు రావడం, కోడ్ పడడం, మరియు దురదృష్టవశాత్తు బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడం, తర్వాత వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల ఈరోజు ఆ 100 పడకల ఆసుపత్రిని చూస్తూ ఉంటే అధ్వానంగా మారింది. అంటే దీనస్థితిలోకి వెళ్ళిపోయింది. అంటే బిల్డింగ్ మొత్తం నాశనమయ్యే పరిస్థితిలో ఉన్నది. మరియు ఇంత 21 కోట్లతో నిర్మించినటువంటి 100 పడకల ఆసుపత్రిని ఈరోజు నిరుపయోగంగా మార్చినటువంటి చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఉంటే ఇవాళ చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మరియు మేము హాస్పిటల్ మొత్తం చూడడం జరిగింది. హాస్పిటల్లో ఉన్నటువంటి రూముల్లో కానీ, అంటే నిజంగా చెప్పాలంటే ఇక్కడ మొత్తము వ్యవస్థ అంతా నాశనం అయింది. ఎందుకంటే ఇంత మంచి బిల్డింగ్ని కట్టించి ఇంత 100 పడకల ఆసుపత్రిని నిర్మించి మరియు ఈరోజు నియోజకవర్గ ప్రజలకు వైద్యాన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో నిర్మించినటువంటి 100 పడకల ఆసుపత్రిని ఈ రకంగా వదిలేయడం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందంటే, మరి ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రి లోపల మొత్తం ఎక్కడికెక్కడనే దుమ్ము, డస్టు, అంత రూములు నీట్నెస్ లేకపోవడం, ఎక్కడ రూమ్లలో మొత్తం విపరీతమైనటువంటి డస్ట్ పడింది, చెదలు పడుతున్నాయి రూమ్లకి. మరి ఇంత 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 మంచి 100 పడకల ఆసుపత్రి నిర్మిస్తే ఈరోజు ఉపయోగం లేక ప్రజలకు వైద్యం అందక ఇవాళ ప్రజలు వైద్యో నారాయణ అని ఇబ్బందులు పడతా ఉన్నారు. రెక్కాడితే కానీ డొక్కాడ కానీ పరిస్థితిలో ఉన్నటువంటి అలంపూర్ నియోజకవర్గ ప్రజలు వైద్యానికి వెళ్ళాలంటే పోతే అటు హైదరాబాద్ పోవాలా లేదా కర్నూలు పోవాలా, అంతర్రాష్ట్రం కర్నూలు. మరియు కర్నూలుకు పోతే వాళ్ళు తెలంగాణ రాష్ట్రం అని పట్టించుకోలేని పరిస్థితి. మరి ఈరోజు ఐజా నుంచి, అంటే మారుమూల మండలమైనటువంటి ఐజా నుంచి కానీ, తర్వాత ఎర్రవల్లి చౌరస్తా నుంచి కానీ, తర్వాత వచ్చేసి కేటిదొడ్డి మండలం నుంచి కానీ, గద్వాల నియోజకవర్గ ప్రజలు కానీ, అలంపూర్ నియోజకవర్గ ప్రజలు కానీ మరి 100 పడకల ఆసుపత్రి అందుబాటులోకి వస్తే వైద్యానికి వందల కిలోమీటర్లు పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు అంటే రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలు నియోజకవర్గంలో, అలంపూర్ నియోజకవర్గంలో ఉన్నారు. మరి వారికి వైద్యాన్ని అందించాలనే ఒక ఉద్దేశంతోనే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దీన్ని శంకుస్థాపన చేసి బిల్డింగ్ నిర్మించి చేతికిస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? వైద్యాన్ని గాలికి వదిలేసింది, ప్రజల యొక్క వైద్యాన్ని గాలికి వదిలేసింది, ప్రజల యొక్క అభివృద్ధిని గాలికి వదిలేసింది. ఓన్లీ వాళ్ళు అంగు అరబాటం వాళ్ళ పదవుల కోసం వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ప్రజల యొక్క అభివృద్ధి కోసం చూసుకోవడం లేదు. మరి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తక్షణమే అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి 100 పడకల ఆసుపత్రిని అందుబాటులోకి తేవాలి. అదేవిధంగా వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా దీని వైపు చూడాలి. ఎందుకంటే ప్రజలకు వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు 100 పడకల ఆసుపత్రి నిర్మిస్తే దీన్ని ఈ రకంగా అంటే నిరూపకంగా అధ్వానమైన స్థితిలో, దీనమైన స్థితిలో ఇది పడిపోయే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఈ పరిసర ప్రాంతాలు చూస్తే మొత్తం సర్కార్ చెట్లు, తుమ్మ చెట్లు అన్నీ అంత వాతావరణం అంటే పరిశుభ్రంగా లేకపోవడం, ఎక్కడికెక్కడే చెట్లు మలిచి ఈరోజు ఈ బిల్డింగ్ ఒక బూత్ బంగ్లాగా తయారైంది. మరి ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వైద్యం పైన నిర్లక్ష్యాన్ని వహిస్తూ ఉన్నది? కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజలకి కావాల్సింది విద్య, వైద్యమే కదా, మంచినీరు తాగడానికి. మరి ఇవాళ విద్యను గాలికి వదిలేసింది, వైద్యాన్ని గాలికి వదిలేసింది, మంచినీటిని కూడా గాలికి వదిలేసి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను ముప్పు తిప్పలు పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇవాళ అలంపూర్ నియోజకవర్గ ప్రజలు కూడా చీదరించుకుంటున్నారు, బాధపడుతున్నారు, గోసపడుతూ ఉన్నారు. మేము అనవసరంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటుమి. ఇవాళ మా నియోజకవర్గంలో నిర్మించినటువంటి 100 పడకల ఆసుపత్రిని ప్రారంభించలేకపోతున్నారు. మరియు ఈ హాస్పిటల్ యొక్క పరిస్థితి ఎట్లుందంటే ఇక్కడ డాక్టర్స్ లేరు, నర్సులు లేరు, అసలు ఎక్విప్మెంట్స్ లేవు, ల్యాబ్ పరికరాలు లేవు, ఆపరేషన్ థియేటర్లో ఉన్నటువంటి ల్యాబ్ పరికరాలు లేవు, అంటే కుర్చీలు లేవు, బెడ్స్ లేవు, తర్వాత ఆక్సిజన్ సరఫరా కోసం పైపులు లేవు, నల్లాలో నీళ్లు రావడం లేదు, అంటే టాయిలెట్స్ సరిగా లేకపోవడం, బిల్డింగ్ నిర్మించినారు, తర్వాత మెటీరియల్ తెచ్చే అంటే ఎక్విప్మెంట్ చేసేది కానీ ఇప్పుడున్న ప్రభుత్వం టేకప్ చేయాలా. ఇక్కడ డాక్టర్ని నేను నియమించాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే ఇదంతా ఫిల్ చేసి ప్రజలకు అందించాలి. మరి ఈ రకంగా వైద్యం పైన దృష్టి పెట్టక ఇవాళ అలంపూర్ నియోజకవర్గ ప్రజల మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకో కన్నెర చూస్తా అనిపిస్తుంది. ఎందుకో అలంపూర్ నియోజకవర్గ ప్రజల్ని కాంగ్రెస్ ప్రభుత్వం వదిలేసింది అనిపిస్తుంది. ఎందుకంటే వైద్యాన్ని అందించలేకపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకొకటి హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే ఉంది పక్కనే, జస్ట్ 1 కిలోమీటర్ హాస్పిటల్కి హైవే. మరియు హైవే మీద యాక్సిడెంట్లు ఎప్పుడు 24 గంటలు జరుగుతూనే ఉంటాయి. మరి వారి ప్రాణాలు కూడా గాలి కలిసిపోతున్నాయి. మరి నియోజకవర్గ ప్రజలు ఎక్కడి నుంచో ఇప్పుడు అంటే మారుమూల గ్రామం నుంచి హైదరాబాద్ కానీ కర్నూలు కానీ పోయేలోపు ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉన్నాయి అలంపూర్ నియోజకవర్గ ప్రజలు. మరి ఇన్ని సౌకర్యాలు కలిసినటువంటి ఈ 100 పడకల ఆసుపత్రిని ఎందుకు గాలికి వదిలేసింది? మరి ఇది అంతర్రాష్ట్రాలకు సంబంధించింది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు పోయే వాళ్ళు ఎక్కడ యాక్సిడెంట్ అయినా కూడా ఈ 100 పడకల ఆసుపత్రికి తీసుకురావడానికి ఆస్కారం ఉంది, వాళ్ళ ప్రాణాలు రక్షించడానికి ఆస్కారం ఉంది. కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి లేక, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక దీన్ని అందుబాటులోకి తీసుకురాలేకపోతుంది. అంటే చేతగాంతనం. మరి ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది. 10 నెలల కాలం నుంచి మీరు ఏం చేస్తూ ఉన్నారు? కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాప్రతినిధులారా, లోకల్లో ఉన్న కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కూడా ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళ ముఖ్యమంత్రిని, వాళ్ళ మంత్రులను అడిగి వెంటనే మా నియోజకవర్గ ప్రజల కోసం 100 పడకల ఆసుపత్రి అయితే నిర్మించి ఉన్నది, మరి దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి వైద్యం అందించేటువంటి బాధ్యత మనకుందని ఇక్కడున్న స్థానికంగా అలంపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, తర్వాత వాళ్ళ వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి కానీ ఎందుకు చెప్పలేకపోతున్నారు? మరి అంటే మీకు అంటే నియోజకవర్గ ప్రజలపైన చిత్తశుద్ధి లేదా? మరి మీకు నియోజకవర్గ ప్రజలంటే పడదా? మరి ఈ రకంగా మీరు వ్యవహరించడం మంచిది కాదు. తక్షణమే మీరు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో తెలియదు కానీ 2 నెలల లోపలనే ఖచ్చితంగా ఈ 100 పడకల ఆసుపత్రిని ఖచ్చితంగా మీరు ఉపయోగంలోకి తీసుకురావాలి. లేని పక్షంలో మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా పోరాటం చేసి దీన్ని అందుబాటులోకి తీసుకొస్తాం ప్రజలకి. ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు కానీ, మా ఎమ్మెల్సీ గారు కానీ ఇప్పటికే ప్రభుత్వానికి పలు దఫాలుగా 100 పడకల ఆసుపత్రిని ప్రారంభించాలని అంత అన్ని అన్ని అన్ని.